చూస్తే దేవుడు నీ ఎదురు చూపులను నీ జీవితానికి ఒక సాక్ష్యంగా చూస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు నీ యొక్క ఎదురు చూపులకు ఒక సాక్షిగా నిలబడతాడు. ఆదికాండం పదహారో అధ్యాయం పదమూడు వచనం చూస్తే, అది చూచుచున్న దేవుడు నీవే అని పేరుతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను, ఎలా అనగా నన్ను చూచిన వాడిని నేను ఇక్కడ చూచితిని కదా అనుకోనేను. ఎవరామె చూసింది? హాగరు చూసింది. ఎలా చూసింది? ఎవరు మాట్లాడినదే? సారాయి మాటలే విన్నాను, అబ్రహాము భార్యనై పోయాను, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, తప్పు ఎవరు చేశారు చెప్పండి? హాగరు చేసింది తప్పు. ఎవరు చేశారు తప్పు? షార చేసి పనిష్మెంట్ ఎవరికి పడింది? ఎవరికి పడిందండి? ఎవరు చెప్పండి? ఆగ్రహ పడింది. అలాగా ఎవరి సంతానం వచ్చారు? అక్కడ రాయమని ఉంటుంది, అడవి గాడిద వంటి సంతానం అంట. ఇప్పటికీ అదే కొనసాగింపబడుతుంది. మన యొక్క జీవితంలో మనం తీసుకున్నట్లయితే ఒకరి యొక్క తీసుకున్నటువంటి ఆలోచన, నీ యొక్క తెలివి తక్కువ ఆలోచన వల్ల నీ జీవితమే కాదు నీ సంతతి కూడా భయంకర పరిస్థితులు గుండా వెళ్ళే అవకాశం ఉంటుంది. చెప్పండి, మన యొక్క జీవితమే కాదు, మన యొక్క జీవితం కాదు, మన సంతతి కూడా. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చెప్పండి, ఈ యొక్క సారే కూడా అలాగే చేసింది. ఏం చేసింది? అలా ఆయన దగ్గరికి వెళ్ళి మోపు చేసే అంది, నా మన దగ్గర ఉందన్నది. వెంటనే సమ సొసైటీ కోసం అంటే సమాజం కోసము మనము చాలా జాగ్రత్తగా ఉంటాం. చెప్పండి అందరూ, సమాజంలో ఎవడో ఏదో అంటున్నాడని, ఎవరో ఏదో అంటున్నారని, లేకపోతే ఎవరో మనల్ని చిన్న చూపు చూస్తున్నారని మనము తీసుకున్న నిర్ణయాలు బట్టి కుటుంబాలు పతనం అయిపోతున్నాయి, కుటుంబాలు నాశనం అయిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎవరో సమాజంలో కష్టపడి అండ్ తిరుగుతున్నానండి, ఇప్పటికే నాలుగు రోజులు బట్టి చదువుతున్నాను, సంవత్సరం బట్టి నా వెనకాల తిరుగుతున్నాను, అందుకే ఒప్పుకోవాల్సి వచ్చిందండి, తప్పనిసరి పరిస్థితులు అంటారు చాలామంది. ఒప్పుకున్నావు కాబట్టి నీ జీవితాంతం శిక్ష అనుభవించాలి. పరీక్షలో మరలా దేవుడు ఆశ్రయించాలే, ఆయన పాదాల చెంత చేరి ప్రభా నన్ను క్షమించు తండ్రి, దేవా నేను చేసిన తప్పును దేవునికి మొరపెడితే దేవుడు నీ యొక్క సహనాన్ని చూసి మరలా దేవుడు లేపుతాడు. పెంట కుప్పల మీద నుంచి దీనిలను ఆయన పైకి లేవనెత్తుతాడు. నువ్వు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయము, ప్రతి విధమైన ఆలోచన దేవుడు మరలా సఫలం చేస్తాడు. నమ్మిన వారి స్తోత్రం చెప్పండి. ఎవరు పడిపోయామని బాధపడద్దు. హాగరు కూడా పొందుకుంది, కానీ వారి సంతానాన్ని ఎలా దేవుడు భయంకరమైన పరిస్థితుల్లోనికి తీసుకెళ్ళి ఇప్పటికి కూడా ప్రజలందరూ కూడా నరకయాతన అనుభవిస్తున్నారు. కాబట్టి నీ జీవితంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. నీ జీవితంలో ఎదురు చూపులు కాలము చాలా కఠినంగా కనపడచ్చు, కానీ దేవుడు స్పందించట్లేదని అనుకోవద్దు. దేవుడు స్పందించే కాలము అది త్వరలో ఉంటుంది. అబ్రహాము వేచి చూశాడు, హన్నా కన్నీళ్లతో వేచి చూసింది, యోసేపు జైల్లో వేచి చూశాడు, శిష్యులు ఆ యొక్క దేవుని యొక్క శక్తి కోసం ఎదురు చూశారు. వెంటనే బూది గంతముల వరకు వారు వెళ్ళి సువార్తను ప్రకటించారు. దేవునికి మహిమ కలుగాక. నువ్వు ఎదురు చూస్తున్నావు అంటే దేవుడు ఏదో గొప్ప కార్యాన్ని నీ పట్ల చేయబోతున్నాడు.
అంతా ఎదురు చూడండి. ఏ విధమైన తొందరపాటు నిర్ణయాలు లేకపోతే తొందరపాటు ఆలోచనలు తీసుకోకండి. దేవుడు ఖచ్చితంగా మీ పట్ల సహాయం చేస్తాడు. చివరిగా మనం చూస్తే నాలుగోదిగా మనం చూద్దాం. ఐదు పాయింట్లు చెప్దాం అనుకున్నాను, ఒక్క టెన్ మినిట్స్లో నేను క్లోజ్ చేస్తాను. నాలుగోదిగా, నీవు చేసే యుద్ధంలో దేవుడు ఒక సర్కస్కి వెళ్ళారా? ఎవరన్నా సర్కస్ జరుగుతుంది ఏమండి? సర్కస్లో మనందరం వెళ్ళాం. మనందరం ఎవరు? మనందరం ఎవరు? ప్రేక్షకులు. మనందరం చూస్తాం. ఆ సర్కస్లో చేసేది ఒకటి కూడా మనం చేయలేం. రింగులు పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉంటారు, మనం తిప్పలేం. సైకిల్ మీద ఎక్కి మనం తిరగలేం, ఉయ్యాల్లో ఊగలేం. మనం వాళ్ళు చేసే పనులు ఒక్కటి కూడా మనం చేయలేం. అర్థమైందా? మనం ఏది కూడా వాళ్ళతో పాటు మనం పోటీ పడలేం. ఒరే లక్ష రూపాయలు ఇస్తాం నీకు, రానరా మీ ఓన్ ఏమన్నా పంపించండి, నాతో పాటు నడుచుకుంటూ వెళ్తారు అనుకో, తాడు మీద మనం పంపిస్తామా? చిన్న తీగ మీద ఇలా తిరిగిపోతూ ఉంటారు వాళ్ళు. ఆ బండితో ఇలా రౌండ్లు వేసేస్తా ఉంటారు. మన వాళ్ళు పిల్లలు మేము కూడా వేసేస్తాం అని చెప్పేసి వెళ్ళారు, మీరు పంపించారా? మరి నీకు వయసు లేదురా బాబు, ఆడికంటే బోల్ ప్రాక్టీస్ చేస్తే తిరుగుతాడు అలా గ్లోబ్లోని, నువ్వు వెళ్ళకూడదండా. ఈ రాకుండా వెళ్ళిపోయాడు ఏమవుతుంది, మనకి ఎలా వస్తాడు? ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కట్టు, తలకు కట్టు, చేతికి కట్టు, ఆ నడక మారిపోద్ది, ఆడి చూపు మారిపోద్ది, ఆడి యొక్క స్వరం మారిపోద్ది. దేనికంటే ఆడికి దాంట్లో ప్రావీణ్యత సంపాదించాడు, మనోడు ప్రావీణ్యత లేదు కాబట్టి ఆ విధమైన పరిస్థితుల్లోకి వెళ్తాడు. ఈ నాలుగోది చాలా ఇంపార్టెంట్. నువ్వు చేసే యుద్ధంలో దేవుడు ప్రేక్షకుడు కాదు, చెప్పండి అందరూ కూడా, ఆయన పరమ రక్షకుడు. దేవునికి మహిమ కలుగుగాక. ఒక ప్రేక్షకులుగా నువ్వు బాధపడుతుంటే ఆయన చూడట్లేదు, సంతోషించట్లేదు. నువ్వు పడిపోతున్నప్పుడు ఆయన చూసి ఆనందించట్లేదు. ఆయన మనసులో ఎంతో బాధపడుతున్నాడు. కానీ నీకు వెంటనే చేయందిస్తే నువ్వు నిలబడు, నువ్వు జారిపోతావు. ఒకసారి మనం బొంబిడే చేపలు అంటున్నాం, ఒకసారి మనం మట్టగడసలు అంటారు, ఒకసారి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క చేప టైప్లో ఉంటాం మనం. ఒక్కొక్క టైప్లో బొంత తెలుసు కదా మీకు, బొంత చేప పట్టుకుంటే ఎలాగా అంత దూరం జారిపోతుంది. దాని చర్మం నిండా జిగురే ఉంటుంది, ఇలా పట్టుకుంటే అంత దూరం పారిపోతుంది. ఒక్కొక్క చేప ఒక్కొక్క దానికి పళ్ళు చాలా గట్టుకుంటాయి. కబాలని చేప కబాల నోట్లో ఎలా పెట్టాం మన యొక్క రక్తంతో మన చెయ్యి ఉంటుంది. భయంకర పరిస్థితులు మన యొక్క జీవితంలో ఉన్నప్పటికీ కూడా ఆయన మనల్ని చూస్తూ ఆయన ఆనందించట్లేదు, కానీ మనల్ని ఎలా రక్షించాలా ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఆ చిత్తము ఈ భూమి మీద మన పట్ల ఆయన వదిలేశాడు. ఎంతమంది కన్నులు ఆయన చూస్తాయో దేవుడి కన్నులు ఖచ్చితంగా మనం చూస్తాయి. దేవునికి మహిమ కలుగుగాక.